Welcome to our channel. ఈరోజు మనం Ancient Indian History, ప్రాచీన భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో విష్ణుకుండినులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, పరమ స్వాగతన్య అనే బిరుదు ధరించిన విష్ణుకుండిన రాజు ఎవరు? పరమ స్వాగతన్య అనే బిరుదు ధరించిన విష్ణుకుండిన రాజు ఎవరు? Answer C Vikramendra Varma. Nellore జిల్లాలోని భైరవకొండ దేనికి కేంద్రంగా ఉండేది? ఆన్సర్ సి శైవ మతం. పూర్వపు నల్గొండ జిల్లాలోని తుమ్మలగూడెం శిలాశాసనం ఎవరి గురించి తెలుపుతుంది? ఆన్సర్ డి విష్ణుకుండినులు. మొఘల్ రాజపురం ఉండవల్లిలలో గల బ్రాహ్మణ సాంప్రదాయ రీతిలో గల గుహాలయాలు ఎవరికి చెందినవి? ఆన్సర్ సి విష్ణుకుండినులు. విష్ణుకుండినులు రాజ్యస్థాపకుడు ఎవరు? Answer A Indravarma. ఉత్తరాంధ్రను పాలిస్తున్న వశిష్ఠ వంశస్థులను ఓడించి శంఖం బొమ్మతో నాణేలను ముద్రించిన విష్ణుకుండిన రాజు ఎవరు? ఆన్సర్ బి రెండవ మాధవవర్మ. ప్రారంభంలో విష్ణుకుండినులు ఎవరికి సామంతులుగా పాలించారు? ఆన్సర్ బి వాకాటకులు. వాకాటకులు. ప్రాదివివాకులు అనగా ఎవరు? ఆన్సర్ సి న్యాయమూర్తులు. కనోజ్ను రాజధానిగా పాలించే మౌఖరి వంశరాజు ఈశానవర్మ చేతిలో ఓడిన విష్ణుకుండ రాజు ఎవరు? ఆన్సర్ బి రెండవ ఇంద్రవర్మ. విష్ణుకుండినులు జయించిన త్రికూట పర్వత ప్రాంతం ఏది? ఆన్సర్ ఏ కోటప్పకొండ. దేశంలోనే ప్రథమంగా నరమేధయాగం, పురుషమేధయాగం చేసినది ఎవరు? ఆన్సర్ ఏ రెండవ మాధవవర్మ. రెండవ మాధవవర్మ రాజధానిని ఎక్కడి నుండి ఎక్కడికి మార్చినాడు? ఆన్సర్ బి ఇంద్రపాల నగరం నుండి అమరావతికి.
విష్ణు కుండినులలో విష్ణు కుండినులలో తొలి అగ్రగణ్యుడిగా ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ డి మొదటి గోవిందవర్మ. మొదటి గోవిందవర్మ దేనిని రాజధానిగా చేసుకుని పరిపాలించాడు? Answer B Indrapalapuram. తెలంగాణలో లభించిన తొలి సంస్కృత శాసనం ఏది? ఆన్సర్ ఏ ఇంద్రపాలనగర తామ్ర శాసనం. దీనిని మొదటి గోవిందవర్మ వేయించాడు. విష్ణు కుండినుల అందరిలో గొప్పవాడు ఎవరు? ఆన్సర్ సి రెండవ మాధవవర్మ, గోవిందవర్మ యొక్క కుమారుడు. ఉండవల్లి గుహలలో పూర్ణకుంభాన్ని చెక్కించినది ఎవరు? ఆన్సర్ బి రెండవ మాధవవర్మ. విష్ణు కుండినులలో మహాకవి అనే బిరుదు ఎవరికి కలదు? ఆన్సర్ డి మొదటి విక్రమేంద్రవర్మ. ఏ వాకాటక రాజు మరణానంతరం వాకాటక రాజ్యం విష్ణు కుండినుల రాజ్యంలో కలిసిపోయింది? ఆన్సర్ ఏ రెండవ పృథ్వీసేనుడు. ఇతను వాకాటక రాజు. ఘటిక అనే విద్యా సంస్థలను నిర్మించింది ఎవరు? Answer C Indra Bhattaraka Varma. Indra Bhattaraka Varma. Vishnu కుండినుల పాలకులలో ఎవరు జనాశ్రయ అనే బిరుదును కలిగి ఉన్నారు? ఆన్సర్ బి రెండవ మాధవవర్మ. విష్ణు కుండినుల రాజభాష ఏది? ఆన్సర్ సి సంస్కృతం. అమరేశ్వరాలయం, రామేశ్వరాలయమును ఇంద్రపాలపురంలో నిర్మించిన విష్ణు కుండినుల రాజు ఎవరు? ఆన్సర్ బి రెండవ మాధవవర్మ. విష్ణు కుండినుల యొక్క రాజ్య చిహ్నం ఏది? ఆన్సర్ సి పంజా ఎత్తిన సింహం.
విష్ణుకుండినులు తమ నాణేలపై ఏ చిహ్నాలను ముద్రించారు? Answer D A and C, శంఖము, సింహం ఈ రెండు నాణేలపై ముద్రించారు. ఈ రెండు చిహ్నాలు అంటే శంఖం అండ్ సింహం ఈ రెండు కూడా విష్ణుకుండినులు తమ నాణేలపై శంఖం, సింహం అనే చిహ్నాలను ముద్రించారు. ఏ విష్ణుకుండినుల రాజు నరబలిని ప్రోత్సహించాడు? ఆన్సర్ డి రెండవ మాధవవర్మ. విష్ణుకుండినుల పాలనలో విష్ణుకుండినుల పాలకులలో మహాకవి అనే బిరుదు గల రాజు ఎవరు? Answer C answer is B Vikram Vikramendravarma. విష్ణుకుండినుల పాలకులలో ఏ రాజుకు జనశ్రయ అనే బిరుదు కలదు? జనాశ్రయ అనే బిరుదు కలదు. ఆన్సర్ డి మాధవ వర్మ మాధవ వర్మ నాలుగవ మాధవ వర్మకు జనాశ్రయ అనే బిరుదు కలదు. విష్ణుకుండినుల గురించి తెలుసుకునుటకు ముఖ్యమైన ఆధారం? ఆన్సర్ సి రెండవ తుమ్మలగూడెం శాసనం. తుమ్మలగూడెం శాసనం విక్రమేంద్రవర్మ అంటే రెండవ విక్రమేంద్రవర్మ వేయించిన శాసనం. ఈ శాసనం ఈ శాసనం విష్ణుకుండినుల గురించి తెలుసుకుంటకు ముఖ్యమైన ఆధారం. బొజ్జనకొండ బౌద్ధ క్షేత్రం ఎవరి రాజ్యకాలంలో ప్రారంభమైనది? ఆన్సర్ డి విష్ణుకుండినుల కాలం. విష్ణుకుండినుల నాణేలు లభ్యమైన ప్రాంతం ఏది? Answer C Keesaraguttu. విష్ణుకుండినుల యొక్క విద్యా కేంద్రాలు ఏవి? ఆన్సర్ బి ఘటికలు. ఉండవల్లి గుహలను చెక్కించింది ఎవరు? ఆన్సర్ సి విష్ణుకుండినులు. విష్ణుకుండినుల పాలకులలో సుదీర్ఘకాలం పాలించిన వారు ఎవరు? ఆన్సర్ సి మూడవ మాధవవర్మ. విష్ణుకుండినుల పాలనలో బౌద్ధ విహారమును నిర్మించిన స్త్రీ ఎవరు? ఆన్సర్ ఏ పరమ భట్టారిక మహాదేవి.
విష్ణుకుండినుల తొలి రాజధాని ఏది?
Answer A Indrapuram.
విష్ణుకుండినుల రాజవంశానికి సంబంధించి లభించిన మొట్టమొదటి శాసనం ఏది?
ఆన్సర్ సి చిక్కుళ్ళ తామ్ర శాసనం.
ఇంద్రపురమును నిర్మించిన విష్ణుకుండిన రాజు ఎవరు?
ఆన్సర్ ఏ మొదటి ఇంద్రవర్మ.
రెండవ విక్రయేంద్రవర్మ బ్రాహ్మణులకు అగ్రహారముగా దానం చేసిన గ్రామం ఏది?
ఆన్సర్ బి ఇరుందెర అనే గ్రామం దానం చేశారు.
త్రి సముద్రాధిపతి త్రి సముద్రాధిపతి బిరుదు గల విష్ణుకుండిన రాజు ఎవరు?
ఆన్సర్ సి రెండవ మాధవవర్మ.
ఏ గుహలలో అనంతశయని విష్ణు దేవాలయం కలదు? ఏ గుహలలో అనంతశయన విష్ణు దేవాలయం కలదు?
ఆన్సర్ డి ఉండవల్లి గుహలు.
త్రికూట మలయాధిపతి బిరుదు వహించిన విష్ణుకుండిన రాజు ఎవరు?
Answer C Govindavarma.
రాజధానిని అమల రాజధానిని అమరపురం నుండి దెందులూరుకు మార్చిన పాలకుడు ఎవరు?
ఆన్సర్ ఏ రెండవ మాధవవర్మ.
విష్ణుకుండిన గుహలలో చాలా ప్రాచీనమైనవి?
Answer B Bhairavakonda.
విష్ణుకుండిన గుహలలో చాలా ప్రాచీనమైనవి ఏంటంటే భైరవకొండ గుహలు. అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉండవల్లిలోని ఎన్నవ గుహలో ఉంది?
నాలుగవ గుహ.
ఉండవల్లి, భైరవకోన, మొగల్రాజపురం గుహలు చెక్కించిన విష్ణుకుండిన రాజు ఎవరు?
ఆన్సర్ డి మొదటి మాధవవర్మ.
రాజధానిని అమరపురమునకు మార్చిన విష్ణుకుండిన రాజు ఎవరు?
Answer D Vikrayendra Varma.
Mogalrajapuram, Undavalli గుహలు, అమరావతి బౌద్ధ స్థావరాలు బౌద్ధ చిహ్నంను కోల్పోయి హిందూ దేవతల నివాసాలుగా మార్ మారినవి ఎవరి కాలంలో?
ఆన్సర్ డి రెండవ మాధవవర్మ కాలంలో.
విష్ణుకుండిన శాసనాలలో తరచూ ప్రస్తావించబడిన శ్రీ పర్వత ప్రాంతం ఏది?
Answer B Srisailam. Last question,
Janashreya Chando Vichiti అనే చందో గ్రంథాన్ని రచించినది ఎవరు?
ఆన్సర్ ఏ రెండవ మాధవవర్మ. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.